Hey guys, welcome to Satyatejaa YouTube channel. ఈరోజు నేను మీకు ఇంట్లోనే సిల్కీ అండ్ షైనీ హెయిర్ కోసం ఇంట్లోనే హెయిర్ ప్యాక్ని ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఈ హెయిర్ ప్యాక్ కోసం యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ కూడా మనకి ఈజీగా అవైలబుల్లో దొరుకుతాయి. ఈ హెయిర్ ప్యాక్ కోసం ఒక 2 స్పూన్స్ బియ్యపిండి, ఒక 2 స్పూన్స్ ఫ్లేక్ సీడ్స్, వీటిని తెలుగులో అవిసె గింజలను కూడా అంటారు. అలాగే ఒక 2 స్పూన్స్ పారాషూట్ ఆయిల్ అనేది తీసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద బౌల్ పెట్టుకొని అందులో ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకుంటున్నాను. 2 మినిట్స్ వాటర్ బాయిల్ అయ్యాక ఇందులో నేను ఈ ఫ్లేక్ సీడ్స్ని కూడా వేసుకుంటున్నాను. ఫ్లేక్ సీడ్స్ వేసుకున్నాక ఒకసారి స్పూన్తో కలుపుకొని ఒక 5 మినిట్స్ పాటు బాయిల్ అవనిద్దాం. ఇవి బాగా మరుగుతున్నప్పుడు మనం ముందుగా తీసుకున్న బియ్య పిండిని ఇందులో వేసుకోవాలి. బియ్య పిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ స్పూన్తో మనం కలుపుతూ ఉండాలి, లేకపోతే ఉండలు కట్టేస్తాయి. నేను ఒక్కదాన్ని వీడియో షూట్ చేస్తూ చేస్తున్నాను కదా, నాకు కలపడం అవ్వలేదు, ఉండలు కట్టేసాయి చూసారు కదా. వీటిని అయినా సరే స్పూన్తో ఫాస్ట్గా కలుపుతూ చేస్తున్నాను. ఇలా కలుపుతూ ఉంటే మనకి బియ్యపిండి అనేది చక్కగా డైల్యూట్ అయిపోతుంది. థిక్ కన్సిస్టెన్సీ అనేది వచ్చేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుకుంటుంది. అలా అని మరీ థిక్గా అయ్యేంత వరకు ఉంచకూడదు, ఎందుకంటే ఇది చల్లగా అయ్యేసరికి ఇంకా గట్టిగా తయారవుతుంది. మీకు వాటర్ కావాలనుకుంటే ఈ స్టేజ్లో యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని దించేయండి. ఇప్పుడు ఇలాంటి జాలి ఒకటి తీసుకొని మనం ఈ సీడ్స్ని రిమూవ్ చేసేద్దాం. ఇప్పుడు ఇందులో నేను 2 విటమిన్ ఈ క్యాప్సూల్స్ని వేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. లాస్ట్గా ఇందులో 2 స్పూన్స్ వరకు కోకోనట్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. మా ఇంట్లో ఏంటంటే కోకోనట్ ఆయిల్ కొనేసి తీసుకొచ్చాక మేము అందులో కరివేపాకు, మందారాకులు అవి వేసి మరిగించి ఆ ఆయిల్ని యూస్ చేస్తాం. అందుకే ఇక్కడ కలర్ అనేది కొంచెం మారింది. ఇప్పుడు ఈ ఆయిల్ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఈ హెయిర్ ప్యాక్ని మంత్లీ 2-3 టైమ్స్ అయినా కనీసం యూస్ చేస్తే మనకి రిజల్ట్ అనేది చాలా త్వరగా తెలుస్తుంది. మీకు మా వీడియోస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.